Hello friends, welcome back to our channel. భారత వాయుసేనలో మరో సరికొత్త అస్త్రం చేరనుంది. ఎయిర్ టు సర్ఫేస్ లక్ష్యాలని ఛేదించగల రుద్రం ఎం టూ క్షిపణి ప్రయోగాన్ని భారత్ విజయవంతంగా నిర్వహించింది. ఒడిశా తీరంలోని చాందీపూర్ ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ వద్ద భారత వైమానిక దళానికి చెందిన సుఖోయ్ థర్టీ ఫైటర్ జెట్ నుంచి రుద్ర ఎం టూ క్షిపణి ప్రయోగం చేపట్టారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఈ క్షిపణి ప్రయోగం జరిగింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సందర్భంగా క్షిపణికి సంబంధించిన చోదక శక్తి, నియంత్రణ, గైడెన్స్ అల్గారిథంల పనితీరును శాస్త్రవేత్తలు పరిశీలించారు. రుద్ర ఎం టూ క్షిపణి విజయవంతం కావడంతో భారతదేశం తన రక్షణ సామర్థ్యాలలో మరో కీలక మైలురాయిని సాధించింది. రుద్ర ఎం టూ క్షిపణి ఫ్లైట్ టెస్టింగ్ అన్ని ట్రయల్ లక్ష్యాలను చేరుకుందని రక్షణ మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. Rudra M two Defence Research and Development Organisation D R D O పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించింది. డిఆర్డీఓకు చెందిన పలు లాబొరేటరీలు రూపొందించిన సాంకేతికతలను ఇందులో వాడారు. ఇది భారతదేశపు మొట్టమొదటి యాంటీ రేడియేషన్ క్షిపణి. దీనిని ఒక ఎయిర్ టు సర్ఫేస్ క్షిపణిగా, అంటే గగనతలం నుంచి భూతలంపై లక్ష్యాల్ని ఛేదించే విధంగా రూపొందించారు. ఇది రాడార్, కమ్యూనికేషన్ ఆస్తులు, ఇతర రేడియో ఫ్రీక్వెన్సీ మూలాధారాలతో సహా శత్రువు రేడియో ఫ్రీక్వెన్సీ మూలాలను గుర్తించడానికి, ట్రాక్ చేయడానికి, తటస్థీకరించడానికి రూపొందించబడింది. ఈ క్షిపణి ఉపగ్రహ ఆధారిత global positioning system G P S, inertial navigation సిస్టంతో కూడిన నావిగేషన్ మెకానిజంను ఉపయోగిస్తుంది. ఇది మార్గదర్శకత్వం కోసం పాసివ్ హోమింగ్ హెడ్ను ఉపయోగిస్తుంది. ఎంగేజ్మెంట్ సమయంలో రేడియేషన్ మూలం స్విచ్ ఆఫ్ అయినప్పటికీ లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించడానికి ఇది వీలు కల్పిస్తుంది. రుద్ర ఎం టూ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించడంపై కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హర్షం వ్యక్తం చేశారు. రుద్ర ఎం టూను విజయవంతంగా ప్రయోగించినందుకు డిఆర్డీఓ, ఐఏఎఫ్ను రాజ్నాథ్ సింగ్ అభినందించారు. ఈ విజయవంతమైన పరీక్ష భారత సాయుధ బలగాల బలాన్ని రెట్టింపు చేసేందుకు ఉపకరిస్తుందని రాజ్నాథ్ సింగ్ అన్నారు.